నేను తమ్ముడు కావాలన్నాను, చెల్లెలు పుట్టింది. అప్పుడు నేను అలిగితే తప్పకుండా తమ్ముడినిస్తానని నాన్న మాటిచ్చారు. ఆ మాట నీ రూపంలో తీర్చుకున్నారు తమ్ముడు. ఆ కన్నీళ్ళేమిటి?
అరే ఒరేయ్ ఎరా సింహాద్రి అని పిలవడం తప్పితే వరుస పెట్టి ఎప్పుడు ఎవరూ పిలవలేదు. తమ్ముడు అనేసరికి ఏదో కొత్తగా ఉంది.
తమ్ముడు అన్న ఒక్క పిలుపుతో అతని రుణాన్ని నువ్వు తీర్చుకున్నావు. మరి నేనే ఇవ్వాలి?
వాడు ప్రతిఫలం ఆశించి ఇక్కడికి రాలేదండి.
కావచ్చు, కానీ ఇవ్వడం నా ధర్మం. ఇస్తాను.
ఏమిస్తారు?
అతను ఒప్పుకుంటే ఇందునిచ్చి పెళ్లి చేస్తాను.
నువ్వెంత రుద్దినా తైలం దండగ తప్ప కాళ్ళు రావమ్మా. ధాతుపుష్టినిచ్చే ఆహారం పెంచితే ఏమైనా ప్రయోజనం ఉండొచ్చు. అంటే ఓ నాలుగు సున్నుండలు, ఓ లీటర్ బాదం పాలు, ఐదు కిలోల జీడిపప్పు శాంక్షన్ చేయించావు.